ఈరోజు నేను కటింగ్ చేస్తున్న బ్లౌజ్ అండి, ఇది ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్ ఉన్న బ్లౌజ్ అనమాట. ఇప్పుడు నేను ఈ లైనింగ్ని ఎలా కట్ చేస్తానో ఈ వీడియోలో పర్ఫెక్ట్గా చూపిస్తాను. ఈరోజు వీడియోలో నడుము లూజ్ ఆధారంగా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నానండి. ఇప్పటి వరకు మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఈరోజు బిగినర్స్ కోసం అయితే నడుము లూజ్ ఆధారంగా మనం చెస్ట్ లూజ్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. బిగినర్స్ అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా లైనింగ్ క్లాత్ని ఒక మీటర్ తీసుకొని తడిపి ఆరబెట్టుకొని ఐరన్ చేసుకొని టూ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండేలాగా చూసుకోవాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ క్లాత్ కింది వైపున ఎగుడు దిగుడు లేకుండా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైనింగ్ మార్క్ చేసుకున్నారంటే క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మార్కింగ్కి పావించు పైకి మార్కింగ్ చేసేసుకోండి. మనం ఇక్కడ కింది వైపున నడుము బెల్ట్ అయితే స్టిచ్ చేస్తాం కదా, నడుముకు పట్టి వేస్తాం కదా, ఆ పట్టి కుట్టడం కోసం ఇక్కడ పావించు పైకి పెట్టుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ విధంగా పావించు పైకి మార్కింగ్ చేసేసుకొని ఈ మార్కింగ్స్ని కూడా స్కేల్తో ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా పావించు ఒక లైన్ డ్రా చేసుకున్నామంటే మనకి నడుము పట్టి కుట్టేటప్పుడు ఖర్చు కోసం ఇది క్లాత్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి టేపుతో కొలుచుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ వెనక భాగంలో నడుము లూజును మాత్రమే కొలుస్తున్నాను, వెనక భాగాన్ని మాత్రమే కొలిచాను. వెనక భాగం వచ్చేసి ఇరవై ఇంచులు ఉందండి. ఇరవై ఇంచుల్లో మనకి సగం వచ్చి పది ఇంచులు. ఈ పది ఇంచులకి వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ పైన మార్కింగ్ పెట్టుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఈ డాట్స్ కోసం మనకి వెనక భాగంలో డాట్స్ స్టిచ్ చేయాలి కదా, డాట్స్ కోసం మనకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. మనకి ఇప్పుడు పదకొండు ఇంచులు వచ్చింది కదా, ఈ పదకొండు ఇంచులకి మిడిల్లో కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. కరెక్ట్గా టేపుని స్ట్రైట్గా పెట్టుకొని ఈ పదకొండు ఇంచులకి మిడిల్లో కూడా ఒక మార్కింగ్ వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు నేను ఎక్స్ట్రా ఖర్చు కోసం ఈ బ్లౌజ్కి టూ ఇంచెస్ అయితే మార్కింగ్ చేస్తున్నానండి. మీకు ఖర్చు ఎంత కావాలి అంటే అంత మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని కూడా నేను స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేస్తాను.
ఈ విధంగా లైన్స్ అనేవి డ్రా చేసుకున్నాను. ఇప్పుడు వెనుక భాగంలో మనము షోల్డర్ దగ్గర నుంచి ఈ నడుము దగ్గర వేసిన డాట్ వరకు బ్లౌజ్ని ఈ విధంగా స్ట్రైట్గా పెట్టుకొని టేపుతో కొలవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఈ నడుము డాట్ వరకు స్ట్రైట్గా పట్టుకొని బ్లౌజ్ పొడవు ఎంత ఉందో టేపుతో కొలుచుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు ఉందండి. ఈ పదిహేను ఇంచులకి సెకండ్ లైన్ దగ్గర నుంచి పదిహేను ఇంచులు మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇటువైపున కూడా పదిహేను ఇంచులు కొలుచుకొని మార్కింగ్ పెట్టుకున్నాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనము పై వైపున ఖర్చు మార్క్ చేసుకోవాలి. కింది వైపున ఖర్చు కోసం పావించు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అదే పావించుని ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది మనకి షోల్డర్ జాయింట్స్ కోసం ఖర్చు అనమాట పై వైపున. ఇప్పుడు మనము ఆది బ్లౌజు తీసుకొని ఈ సైడ్ జాయింట్స్ వైపు కొలుస్తున్నాను చూడండి. సైడ్ జాయింట్స్ వైపు చంక దగ్గర వేసుకున్న కుట్టు దగ్గర నుంచి వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఖర్చుతో సహా మనం ఇక్కడ కొలుచుకోవాలి. ఈ ఖర్చుతో కలిపి మనకి ఇక్కడ తొమ్మిది ఇంచులు వచ్చిందండి. ఇదే తొమ్మిది ఇంచుల్ని సైడ్ జాయింట్స్ వైపు మార్క్ చేసుకోవాలి. బ్లౌజు పదిహేను ఇంచులు కదా పొడవు, పదిహేను ఇంచుల్లో తొమ్మిది తీసేస్తే మనకి ఆరు ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఆ ఆరు ఇంచుల్ని మనము చంక డౌన్ కోసం మార్కింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఆరు ఇంచులు అయితే ఇక్కడ వచ్చింది. ఇదే ఆరు ఇంచుల్ని నేను షోల్డర్ కోసం కూడా మార్కింగ్ చేస్తున్నాను. బిగినర్స్ అయితే మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, షోల్డర్ కోసం మనం ఎంతైతే మార్కింగ్ చేసుకుంటామో చంక డౌన్ కూడా అంతే మార్కింగ్ చేసుకోవాలి. అంటే మనకి బ్లౌజ్కి చంక డౌన్ ఎంత వస్తుందో మనం షోల్డర్ కోసం కూడా అంతే మార్కింగ్ చేసుకోవాలి. బిగినర్స్ అయితే కనుక ఇదొకటి బాగా గుర్తుపెట్టుకోండి, మీకు బ్లౌజ్ కటింగ్లో బాగా హెల్ప్ అవుతుంది. ఈ విధంగా మనము చంక డౌన్ కోసం ఇలా ఎల్ షేప్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్లో నుంచి టేపుతో ఒకటిన్నర ఇంచులకి మార్క్ పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకటిన్నర ఇంచులకి మార్క్ పెట్టుకున్న తర్వాత ఈ కార్నర్లో క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోండి స్కేల్తో. ఇప్పుడు ఈ ఖర్చు కోసం తీసుకున్న సెకండ్ లైన్ దగ్గర నుంచి ఒకటిన్నరకి మార్కింగ్ పెట్టుకోండి. ఇటువైపున కూడా సేమ్ అదే ఒకటిన్నరకి ఇక్కడ కూడా మార్కింగ్ పెట్టుకోండి ఖర్చు దగ్గర నుంచి. ఈ మూడు మార్కింగ్స్ని బేస్ చేసుకుని మనము రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ స్కేల్ అనేది లేకపోతే మీరు హ్యాండ్తోనైనా సరే రౌండ్ షేప్ డ్రా చేసుకోవచ్చు.
నేనైతే ఈ స్కేల్ని ఉపయోగించి రౌండ్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. మనము బ్లౌజ్కి పొడవు, వెడల్పు, షోల్డర్, చంక డౌన్ మార్కింగ్ చేసేసాం కదా. ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాల్సింది మనము neck length. Neck length marking చేసుకోవాలంటే మనకి ఆది బ్లౌజ్లో నడుము పొడవు ఎంత ఉందో ఒకసారి టేపుతో కొలుచుకోవాలి. ఇక్కడ నడుము పొడవు వచ్చేసి నాలుగు పావు ఇంచులు ఉందండి. ఈ నాలుగు ముప్పావు ఇంచులకి ఒక మార్క్ అయితే పెట్టుకుంటున్నాను. కింది వైపున ఎలాగో మనకి ఖర్చు అనేది ఉంది కదా, ఇప్పుడు పై వైపున నేను ఒక పావు ఇంచు ఎక్స్ట్రా యాడ్ చేశాను అనమాట. ఈ నెక్ దగ్గర మనకి పావు ఇంచు ఖర్చు పైకి పెట్టుకున్నామంటే కుట్టేసరికి మనకి ఖచ్చితంగా అక్కడ వరకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు షోల్డర్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ని లోపల వైపుకు పట్టుకొని ఈ నెక్ దగ్గర నుంచి షోల్డర్ కోసం మనము ఈ ఖర్చు కూడా ఉంటుంది కదా, హ్యాండ్స్ వైపు, హ్యాండ్ జాయింట్స్ వైపు ఈ ఖర్చుని కూడా బయట వైపుకి తిప్పేసుకొని ఖర్చుతో సహా మనము ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ కోసం ఆరు ఇంచులు మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఆ ఆరు ఇంచుల్లో మనకి షోల్డర్ ఖర్చుతో కలిపి మూడు పావు ఇంచులు వచ్చిందండి ఆది బ్లౌజ్లో నుంచి. ఇక్కడ నెక్ విడత వచ్చేసి పావు తక్కువ మూడు ఇంచులు వచ్చిందనమాట. అంటే రెండు ముప్పావు ఇంచులు నెక్ విడత వచ్చింది. ఈ కింది వైపున నేను మూడు ఇంచుల వరకు మార్కింగ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఒక పావు ఇంచు ఎక్స్ట్రా యాడ్ చేసుకొని కింది వైపున మనము నెక్ కోసం మార్క్ చేసుకున్నామంటే మనకి ఇక్కడ రౌండ్ షేప్ కానీ యూ షేప్ కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. స్క్వేర్ షేప్ అనుకోండి, మనకి పైన ఎంత తీసుకుంటామో కింది కూడా అంతే మార్కింగ్ చేసుకోవాలి. ఒకలే ఒకవేళ రౌండ్ షేప్ అయితే కనుక ఒక పావు inch half inch extra marking చేసేసుకొని ఈ విధంగా రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవచ్చు. మీరు కనుక బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని కటింగ్ చేశారంటే మీకు వెనుక భాగం అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను ఇక్కడ నెక్ అయితే కటింగ్ చేయట్లేదు, నేను స్టిచ్ చేసేటప్పుడు నెక్ కటింగ్ చేస్తాను. ఎందుకంటే ఇది డిజైన్ బ్లౌజ్ కాబట్టి మనకి ఈ నెక్ అనేది నెక్ క్లాత్ పైన స్టిచ్ చేసేసిన తర్వాత కట్ చేయాలి. కాబట్టి ఇక్కడ నేను నెక్ ఒక్కటే కట్ చేయకుండా మిగతా మొత్తం ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసేస్తున్నాను. వీడియోలో గమనించండి. ఈ వీడియోలో ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో నన్ను అడగండి, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ఈ విధంగా కనుక మీరు ఒకసారి బ్లౌజ్ కటింగ్ని చేశారంటే మీకు స్టిచ్ చేసిన తర్వాత ఇంకా బ్లౌజ్ అనేది బాడీకి అద్దినట్టు ఉంటుందండి. చంకల్లో ముడతలు కానీ వెనుక భాగం పైకి లెగడం కానీ జరగదనమాట. పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా మనము blouse cutting బ్యాక్ పార్ట్ అయితే చేసేసాం కదా. ఇప్పుడు మనము హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. బ్లౌజ్కి మనము అదే సారీ లైనింగ్ క్లాత్కి మనము one side back part cut చేసాం కదా, ఇప్పుడు ఇంకొక సైడ్ అనమాట. ఇటువైపుకి మనము క్లాత్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ అనేవి వేసుకోవాలి. హ్యాండ్స్కి ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నామంటే మనకి టూ హ్యాండ్స్ అయితే ఒకేసారి కట్ చేసేస్తున్నామని.
ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత కింది వైపున క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇక్కడ నేను మార్కింగ్ చేశాను. ఎందుకంటే ఇది డిజైన్ బ్లౌజ్ కాబట్టి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. మీకు ఒకవేళ హెమ్మింగ్ చేయాలి అనుకుంటే వన్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ వేసాం కదా, ఫోల్డింగ్స్ మొత్తం మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉండాలి. ఇది గుర్తుపెట్టుకొని క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని ఈ విధంగా తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ని లోపల వైపుకు తిప్పి స్ట్రైట్గా పెట్టుకోవాలి క్లాత్ అనేది. ఈ విధంగా ఆది బ్లౌజ్ని లోపల వైపుకు తిప్పి పెట్టేసుకొని హ్యాండ్కి ఖర్చు అనేది పై వైపుకి ఉండేలా చూసుకొని ఇక్కడ కుట్టు దగ్గరకి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ కుట్టు దగ్గరకు వచ్చేసి ఎనిమిది ఇంచులు వచ్చిందండి. ఇదే ఎనిమిది ఇంచుల్ని సెకండ్ లైన్ దగ్గర నుంచి పొడవు అనేది మార్క్ చేస్తున్నాను. ఇది మనకి అసలు హ్యాండ్ పొడవు ఖర్చు లేకుండా. పై వైపున నేను ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేశాను. ఇక్కడ సేమ్ అదే మార్కింగ్ని ఎనిమిదిన్నర ఇంచుల్ని ఇక్కడ పై వైపున కూడా నేను స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఈ విధంగా హ్యాండ్కి మనకి ఖర్చులతో కలిపి పొడవుని మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. కింది వైపున చేతి లూజ్ ఎంత ఉందో ఒకసారి టేపుతో కొలుచుకోవాలి. హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకుని ఈ లూజ్ అనేది కొలవాలి. ఇక్కడ మనకి ఏడించులు వచ్చిందండి. ఏడించులు అంటే మనకి పద్నాలుగు ఇంచులు అనమాట. చేతి లూజ్ వచ్చేసి కింది వైపున పద్నాలుగు ఇంచులు. పద్నాలుగు ఇంచుల్ని రెండు భాగాలుగా చేయాలి కాబట్టి ఏడించులు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆది బ్లౌజ్కి ఈ చంక దగ్గర ఖర్చు పైకి ఉండేలా చూసుకొని ఈ ఖర్చు అనేది పైకి పెడితే మనకి ఇక్కడికి వస్తుంది అనమాట. మార్క్ పెట్టాను కదా, ఈ మార్కింగ్ దగ్గరకు వస్తుంది. ఆది బ్లౌజ్ పైనే ఈ మార్కింగ్ వరకు స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు పై వైపు నుంచి ఈ లైన్కి లెంత్ ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకోండి. ఇక్కడ నేను వీడియోలో కనిపిస్తుంది అనుకుని ఇక్కడ టేప్తో కొలవడం అయితే మిస్ అయిందండి. కనిపిస్తుంది అనుకున్నాను కానీ కెమెరా అయితే మిస్ అయిందనమాట. మళ్ళీ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ పై వైపున ఖర్చు దగ్గర నుంచి టేప్తో ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. రెండున్నర ఇంచులు అయితే వచ్చిందండి ఆ మార్కింగ్ వరకు. ఈ విధంగా రెండున్నర ఇంచుల్ని టేపుతో కొలుచుకుని ఇక్కడ కూడా మార్కింగ్ పెట్టేసుకొని లైనింగ్ క్లాత్ పైన ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ మనము చంక డౌన్ అయితే తెలుసుకున్నాం కదా, ఇప్పుడు లూజ్ అయితే మార్క్ చేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే నేను చెప్పేది ఒక్కటే వినకుండా వీడియోని కూడా క్లారిటీగా గమనించండి. ఈ సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి హ్యాండ్ ఈ లైన్ లెంత్ ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. సారీ, లైన్ లూజ్ ఎంత ఉందో ఒకసారి కొలుచుకొని ఈ విధంగా మార్క్ పెట్టేసుకోండి.
కింది వైపున ఏడు ఇంచులు వచ్చింది కదా, పై వైపున ఎనిమిది ఇంచులు వచ్చిందనమాట. ఎవరికైనా సరే షార్ట్ హ్యాండ్స్ అయితే చేతి లూజు కింది వైపున ఎంత వస్తుందో దానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మనకి మిడిల్లో లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్తో కరెక్ట్గా ఉందో లేదో సైడ్ జాయింట్స్ వైపు ఒకసారి చెక్ చేసుకొని ఈ పై వైపున వన్ ఇంచ్ మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ లూజ్ వరకు ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ టేపుతో ఈ లైన్ లెంత్ ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. ఏడున్నర ఇంచులు వచ్చింది కదా, ఈ ఏడున్నర ఇంచులకి మిడిల్లో టేపుని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ రెండిటికి మధ్య మిడిల్లో ఒక మార్క్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు ఇటువైపున ఈ టూ మార్కింగ్స్కి మధ్య కూడా మిడిల్లో ఒక మార్క్ అనేది పెట్టుకోండి. ఈ విధంగా నాలుగు మార్కింగ్స్ పెట్టుకున్న తర్వాత ఈ మార్కింగ్ దగ్గర పావించు పైకి, ఈ మార్కింగ్ దగ్గర పావించు కిందికి. నేను ఎక్కడ ఎక్కడ మార్కింగ్ చేశానో బాగా గమనించండి వీడియోలో. ఈ విధంగా ఈ రెండు మార్కింగ్స్ని బేస్ చేసుకొని మనము హ్యాండ్ రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనము హ్యాండ్ అయితే కట్ చేసేస్తున్నాను. ఇక్కడ కింది వైపున ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నేను ఇక్కడ కట్ చేసేస్తున్నాను. ఈ హ్యాండ్స్ అనేది క్లాత్ సరిపోలేదండి, ఎక్స్ట్రా అయితే పక్కన నేను అతుకుతాను అనమాట. స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అనేది అతుకు వేయాలి. నేను స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ అనేది అతుకు వేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో పర్ఫెక్ట్గా లోతు ఎలా తీయాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా కొలుచుకున్నాం కదా, ఇందాక మిడిల్లో మార్క్ పెట్టుకున్నాం కదా ఈ క్రాస్ లైన్కి. ఈ క్రాస్ లైన్కి మిడిల్లో మార్క్ పెట్టుకున్న మార్క్ దగ్గర ముప్పావు ఇంచులకి మార్కు పెట్టేసుకోండి. కింది వైపుకి ముప్పావు ఇంచులకి ఈ విధంగా మార్కు పెట్టేసుకొని ఈ ముప్పావు ఇంచుల్ని బేస్ చేసుకొని మనము హ్యాండ్కి ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ టక్స్ పెట్టుకున్న వరకు ఈ విధంగా లోతు అనేది తీసుకోవాలి. ఈ విధంగా లోతు తీసారంటే మీకు హ్యాండ్స్లో ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉంటాయి. నేను ఇక్కడైతే మీకు చూపించాను, కటింగ్ చేయట్లేదు, ఎందుకంటే నేను స్టిచ్ చేసేటప్పుడే ఈ హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీస్తాను. ఎందుకంటే నేను కొన్ని కొన్ని మర్చిపోతాను అనమాట. నేను ఏదో ఆలోచిస్తూ టెన్షన్లో కుట్టేస్తాను కదా, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసిందేమో బ్యాక్ పార్ట్కి వెళ్ళిపోతుంది, బ్యాక్ పార్ట్లో కట్ చేసింది ఫ్రంట్ పార్ట్కి వచ్చేస్తుంది. అలా నేను స్టార్టింగ్లో అలాంటి తప్పులు అయితే చేశానండి. నాకు ఇంకా అదొకటి బాగా స్టిచ్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తీయడం అలవాటు అయిపోయింది అనమాట. అందుకనే నేను ఇంకా అప్పటి నుంచి కూడా నేను లోతు తీయాలి అంటే ఓన్లీ స్టిచ్చింగ్లో మాత్రమే క్లాత్ అనేది కట్ చేస్తాను.
ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ మీకు ఈ విధంగా క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్కి ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గా వేయాలి. షోల్డర్స్ అనేవి మనకి క్రాస్గా రావాలి. మీకు ఎటువైపు నుంచి వేస్తే ఫ్రంట్ పార్ట్లో ఎక్కువగా అతుకులు పడకుండా ఉంటాయో చూసుకొని క్లాత్ అడ్జస్ట్ అయ్యే విధంగా మీరు షోల్డర్స్ అనేవి క్రాస్గా వేసుకోవాలి. నేనైతే అటు సైడ్ వేసాను. ఫస్ట్ క్లాత్ అనేది ముక్కలు అతకాలన్నమాట. అలా వేస్తే ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి మళ్ళీ ఇటు తిప్పి ఇటువైపు సరిపోతుందో లేదో అని చెక్ చేసుకున్నాను. ఇటువైపు అయితే కరెక్ట్గానే వచ్చిందండి.
అందరూ ఎప్పుడూ ఒకే వీడియోని చూడరు కదండి, ఈ వీడియోలో కొత్తగా చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఎప్పుడైనా సరే క్రాస్గా వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అనగానే మనము క్లాత్ పైన ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది క్రాస్గా వేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది నిలబడుతుంది, చెస్ట్ రౌండ్ షేప్ వస్తుంది, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో మార్పులు చేర్పులు చేస్తాను. పొడవు వెడల్పు అనేది యాజ్ it ఈజ్గా మార్కింగ్ చేసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే పొడవు వెడల్పు చంక డౌన్ కూడా మార్క్ పెట్టేసుకోండి. ఇక్కడ నేను మార్కింగ్ చేయడం వల్ల నెక్ విడితొక్కటే మార్కింగ్ చేయట్లేదండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే పొడవు వెడల్పు అనేది మార్కింగ్ చేసేసాను. బ్యాక్ పార్ట్లో టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేసేసాం కదా, అదే మార్కింగ్ని టూ ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్లో కూడా మార్క్ చేశాను. ఇక్కడ మనము ఫ్రంట్ బ్యాక్ పార్ట్లో షోల్డర్స్ ఎంత తీసుకున్నామో అదే మార్కింగ్ కూడా ఫ్రంట్ పార్ట్లో షోల్డర్స్ కూడా చేసేసాను. చాలామంది నెక్ అనేది జారిపోతుంది అక్క అని కామెంట్స్ చేస్తున్నారు. ఒకవేళ మీకు ఆది బ్లౌజ్లో నేను ఇదివరకటి వీడియోలో చూపించిన విధంగా నెక్ కొలవడం రాకపోతే కనుక ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఆది బ్లౌజ్ని ఈ విధంగా లోపల వైపుకు తిప్పేసుకొని స్ట్రైట్గా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మనం స్కేల్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్స్ అయితే పెట్టండి. ఈ షోల్డర్కి ఖర్చు అనేది పై వైపుకే ఉండేలాగా చూసుకొని ఈ విధంగా మార్క్ పెట్టండి. వీడియోని గమనించండి. చూసారు కదా, నెక్ విడత వచ్చేసి మనము ఈ లైనింగ్ క్లాత్ పైన ఎంత పెట్టామో అంతే వచ్చింది. ఇప్పుడు నెక్ పొడవు అనేది కొలుచుకోండి. నెక్ పొడవు వచ్చేసి ఇక్కడ మనకి ఏడున్నర ఇంచులు అయితే వచ్చింది.
ఏడున్నర ఇంచులలో ఒక పావించు తగ్గించి నేను ఏడు పావు ఇంచులకైతే ఇక్కడ నేను లైనింగ్ క్లాత్ పైన మార్కింగ్ చేస్తాను. నెక్ వెడల్పు వచ్చేసి బ్యాక్ పార్ట్లో ఎంత తీసుకున్నానో అంతే పెట్టాను. నెక్ పొడవు వచ్చేసి ఆది బ్లౌజ్లో వచ్చిన దానికంటే పావించు తగ్గించి పెట్టాను. ఎందుకంటే మనము స్టిచ్ చేసేటప్పుడు మనకి నెక్కి ఒక పావించు అనేది కుట్టుకుపోతుంది కాబట్టి
ఒక పావించ్ అయితే తగ్గించాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసుకోండి. నేను ఇక్కడ రౌండ్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. మీకు నెక్ ఎలాంటి షేప్ కావాలంటే ఆ విధంగా అయితే నెక్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనము హుక్స్ల పట్టి పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ బెల్ట్ వరకు టేపుతో కొలుచుకోండి ఎంత ఉందో. మనకి ఐదు ఇంచులు అయితే హుక్స్ల పట్టి పొడవు షేప్ బెల్ట్ వరకు అయితే ఉందండి. షేప్ బెల్ట్ తీసేసి మనకి హుక్స్ల పట్టి పొడవు వచ్చేసి ఐదు ఇంచులు ఉందనమాట. పై వైపున కుట్టడం కోసం ఒక పావించు కిందికి మార్క్ చేశాను ఖర్చు. ఇప్పుడు ఐదు ఇంచులకి మార్క్ పెట్టేసుకొని ఖర్చు కోసం కూడా మళ్ళీ ఇంకొక పావించు పెట్టాను అనమాట. ఇప్పుడు మిడిల్లో డాట్ ఉంటుంది కదా మనకి హుక్స్ పట్టీకి, ఆ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను. ఇప్పుడు మనకి ఇక్కడ గ్యాప్ వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే ఉందండి. ఆది బ్లౌజ్ని ఈ విధంగా పట్టుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు గట్టిగా లాగకుండా జస్ట్ నార్మల్గా అలా పట్టుకొని ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచులు అయితే వచ్చిందండి. ఇదే పద్నాలుగున్నర ఇంచుల్ని మనం ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి స్కేల్తో.
నాకేంటో ఇప్పుడు డ్రా చేసిన లైను క్రాస్గా అనిపించిందండి, అందుకే మళ్ళీ ఒకసారి టేప్తో అయితే ఈ విధంగా కొలుచుకొని మళ్ళీ స్కేల్తో లైన్ అనేది మార్క్ చేస్తున్నాను. ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చిందనమాట.
ఇప్పుడు ఆది బ్లౌజ్లో నుంచి మెయిన్ డాటు ఎన్ని ఇంచులకి వేశారు, మెయిన్ డాట్ వెడల్పు ఎంత పొడవెంత అనేది టేప్తో కొలుస్తున్నానండి. ఈ డాట్ వచ్చేసి నాలుగు ఇంచుల దగ్గర వేశారండి. ఈ డాట్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు. ఈ మూడు ఇంచుల్ని ఇటువైపున ఒకటిన్నర ఇటువైపున ఒకటిన్నర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా వెడల్పు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్స్ని క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ల పట్టీ వైపు డ్రాయింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు మనము షేప్ బెల్ట్ డ్రాయింగ్ అయితే చేసుకోవాలండి. ఆది బ్లౌజ్ని ఈ విధంగా రైట్ సైడ్కి తిప్పేసుకొని మనకి షేప్ బెల్ట్ పొడవు ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకోవాలి. షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి మనకి ఇక్కడ ఖర్చులతో కలిపి మూడు ఇంచులు వచ్చిందండి. ఈ మూడించులకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ మార్కింగ్ని స్ట్రైట్గా ఖర్చు దగ్గర లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని క్రాస్గా లైన్ అనేది డ్రా చేస్తున్నాను. క్రాస్గా అంటే మరీ క్రాస్గా కాకుండా ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేలాగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చిందంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టేనండి.
మీలో ఎవరికైనా ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీ కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. బిగినర్స్ అయితే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. నా వీలైనంత వరకు మీరు అడిగిన వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ మెథడ్లో కనుక మీరు బ్లౌజ్ కట్ చేసి స్టిచ్ చేశారంటే మీకు బాడీకి అద్దినట్టు ఉంటుందండి. ఎక్కడ ముడతలు కానీ లూజ్ కానీ రాదు. ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.